హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor Somasekhararao, gastroenterologist and hepatologist, Apollo Hospitals. Jaundice అంటే అక్యూట్ వైరల్ హెపటైటిస్ అనేది మనం ఎక్కువగా చూసే, నా మోస్ట్ కామన్గా చూసే Jaundice అనేది. అక్యూట్ వైరల్ హెపటైటిస్ కానీ ఏ రకమైన హెపటైటిస్, ఆల్కహాలిక్ హెపటైటిస్ కానీ ఇలాంటి హెపటైటిస్ అక్యూట్గా ఉన్నప్పుడు, కళ్ళు పచ్చగా ఉన్నప్పుడు ఆకలి తగ్గుతాం అనేది, కొంచెం వామిటింగ్ సెన్సేషన్, వికారంగా ఉండటం అనేది చాలా చాలా కామన్ సిమ్టమ్. ఇనీషియల్ స్టేజెస్లో first five to six days ఇలాంటి సిమ్టమ్స్, ఆకలి లేకపోవటం మనం చూస్తూ ఉంటాము. ఇలాంటి వాళ్ళకి డెఫినెట్గా మనం ఎక్కువగా లిక్విడ్ డైట్, లో ఫ్యాట్ అంటే ఆయిల్ ఫుడ్ లేకుండా ఎంకరేజ్ చేయటం, వామిటింగ్ సెన్సేషన్ తగ్గిస్తానికి సింపుల్ మెడికేషన్స్ వాడుకుని ఇలాంటి డైట్ని మనం ఎంకరేజ్ చేయటం జరుగుతుంది. Over a period of time నెమ్మదిగా ఈ ఎప్పుడైతే ఈ Jaundice సివియరిటీ తగ్గుముఖం పడుతుందో వీళ్ళల్లో ఆకలి పెరుగుతూ మొదలు పెడుతుంది. ఆకలి ఆకలి పెరుగుతుంది అంటే it is a very very good sign. ఆకలి పెరుగుతుంది అంటే డిసీజ్ సివియరిటీ తగ్గుతుంది అని మనం ninety percent of the time దాన్ని గ్రాంటెడ్గా తీసుకోవచ్చు. ఎప్పుడైతే ఆకలి పెరుగుతుందో మనలో ఉండే అపోహ ఏంటి అంటే Jaundice వచ్చిన వాళ్ళకి పథ్యాలు ఉండాలి, వీళ్ళు ఆ రకమైన ఫుడ్ తినకూడదు, ఈ రకమైన ఫుడ్ తినకూడదు అని మనం we are depriving them of food. Normal ఫుడ్ని మనం ఇవ్వకుండా పథ్యాలు పెట్టి వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నాం. ఇలా చేస్తాం వల్ల ప్రాబ్లం పెరుగుతుందే కానీ డెఫినెట్గా తగ్గదు. ఒక్కసారి ఆకలి పెరుగుతూ మొదలుపెట్టిన తర్వాత నెమ్మది నెమ్మదిగా over a period of time vomiting sensation తగ్గిపోయి ఆకలి పెరుగుతుందంటే నెమ్మదిగా ఈ డైట్ మనం ఏదైతే ఇనీషియల్ స్టేజెస్లో ఇచ్చామో దాన్ని నెమ్మది నెమ్మదిగా ఇంప్రూవ్ చేసి ఇనీషియల్గా డబుల్ సాఫ్ట్ డైట్, బాగా మెత్తగా ఉండే ఆహారము, అన్ని రకాల పండ్లు కాయగూరలు పెట్టి ఇనీషియల్గా డైట్ స్టార్ట్ చేయొచ్చు. Over a period of time ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాత మైల్డ్గా Jaundice ఉండగానే వీళ్ళకి ఆకలి వేస్తుంది అంటే వీళ్ళు నెమ్మదిగా ప్రోటీన్ ఫుడ్ కూడా తీసుకోవటం స్టార్ట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్ వైట్ ఇలాంటిది డెఫినెట్గా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయిన తర్వాత అక్యూట్ Jaundice ఏ కారణం చేత వచ్చినా కానీ వీళ్ళకి డైట్ స్టార్ట్ చేయటం జరుగుతుంది, స్టార్ట్ చేయాలి. వీళ్ళకి ఇనీషియల్ స్టేజెస్లో కొన్ని రోజులు లివర్ ఫంక్షనాలిటీ కొంచెం తక్కువ ఉండటం వల్ల బాడీలో ప్రోటీన్ సింథసైజింగ్ కెపాసిటీ తగ్గుతుంది. ఇలాంటి వాళ్ళల్లో మనం ప్రోటీన్ని ఎక్స్టర్నల్గా సప్లిమెంట్ చేస్తే డెఫినెట్గా వీళ్ళకి తొందరగా రికవరీ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా మనం alcohol liver disease, alcoholic hepatitis patients గురించి మాట్లాడుకున్నప్పుడు వీళ్ళలో ఎక్కువ శాతం మందికి గుడ్ న్యూట్రిషనల్ డైట్ అనగా ప్రోటీన్ రిచ్ ఫుడ్ కనుక మనం సప్లిమెంట్ చేస్తే లివర్ రికవరీకి ఇది తోడ్పడుతుంది, తొందరగా లివర్ రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అపోహలన్నీ మానేసి Jaundice ఉన్న వాళ్ళల్లో ఈ ఫుడ్ ఇవ్వకూడదు, ఆ ఫుడ్ ఇవ్వకూడదు అనేది కంప్లీట్ రాంగ్. ఆకలి వేస్తున్నప్పుడు కొంతమందికి ఈ ఆల్కహాలిక్ హెపటైటిస్ వాళ్ళలో ఆకలి కొంచెం తక్కువ ఉండగానే ఫోర్స్ఫుల్గా అయినా సరే ప్రోటీన్ కంటెంట్ ఆహారంలో ఉండేటట్టు మనం వీళ్ళకి డైట్ సప్లిమెంట్ చేయటం చాలా చాలా ఇంపార్టెంట్. క్రానిక్ లివర్ డిసీజ్ కానీ లివర్ సిరోసిస్ కానీ ఉన్న వాళ్ళలో ఎవరిలో అయినా సరే డిఫరెంట్ డైట్ ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళల్లో మనం చూడాల్సింది సాల్ట్. సాల్ట్ అనేది ఉప్పు బాగా రెస్ట్రిక్షన్ చేసి four to six grams per day salt మాత్రమే ఉండాలి వీళ్ళల్లో. వీళ్ళల్లో సాల్ట్ ఎక్కువైన కొద్దీ కాళ్ళల్లో వాపు వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని సాల్ట్ రెస్ట్రిక్షన్ చాలా చాలా ఇంపార్టెంట్. కానీ ప్రోటీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రెస్ట్రిక్ట్ చేయడానికి వీలు లేదు. వీళ్ళకి good amount of protein diet, అది ఎగ్స్ వల్ల కానీ, వెజిటబుల్ ప్రోటీన్ సోయాబీన్ కానీ, non vegetarian food like chicken కానీ ఫిష్ కానీ వీళ్ళల్లో కంపల్సరీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళకి ఎక్సెస్గా ప్రోటీన్ బయట నుంచి మనం సప్లిమెంట్ చేస్తే లివర్ ఆల్రెడీ కొంచెం ఫంక్షనాలిటీ తగ్గిపోవటం వల్లనే వీళ్ళకి సిరోసిస్ ఆఫ్ లివర్ అని చెప్తున్నాం. ఫంక్షనాలిటీ తక్కువ ఉన్నప్పుడు బయట నుంచి మనం ప్రోటీన్ ఫుడ్ సప్లిమెంట్ చేయటం చాలా చాలా ఇంపార్టెంట్. సాల్ట్ ఒకటి మాత్రం రెస్ట్రిక్ట్ చేసుకుని డైట్ నార్మల్గా with protein, good amount of protein liver disease ఉన్న వాళ్ళకి, chronic liver disease or cirrhosis ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువ రోజులు వీళ్ళల్లో మజిల్ మజిల్లో నుంచి ప్రోటీన్ తగ్గిపోయి మజిల్ మాస్ తగ్గిపోవటం మనం చూస్తూ ఉంటాం. వీళ్ళకి ఎక్కువగా ప్రోటీన్ కంటెంట్ ఇవ్వటం వల్ల ఆ మజిల్ మాస్ని ప్రిజర్వ్ చేసుకుంటా ఈ లివర్ ఫంక్షనాలిటీని ఎక్కువ రోజులు వితౌట్ ట్రాన్స్ప్లాంటేషన్ మెయింటైన్ చేసే అవకాశం ఉంటుంది. So diet plays very important role. ఈ ఆహారం అనేది, ఆహారంలో మనం ఇచ్చే ప్రోటీన్ అనేది ఈ chronic liver disease or cirrhosis of liver ఉన్న వాళ్ళల్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. ఇంకొక అనుమానం ఏంటి అంటే ఉప్పు తినకూడదు అనగానే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉప్పుల గురించి మాట్లాడి రాక్ సాల్ట్ కానీ లేకపోతే రకరకాల మౌంటైన్ సాల్ట్ అని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాల్ట్స్ వాడచ్చా అని డౌట్స్ ఉంటాయి. ఏ రకమైన ఉప్పు అయినా సరే ఫోర్ టు సిక్స్ గ్రామ్స్ కన్నా ఎక్కువ లివర్ డిసీజ్ ఉన్న వాళ్ళు తీసుకోకుండా ఉండటం మంచిది. తీసుకున్న తర్వాత వీళ్ళకి రకరకాల ప్రాబ్లమ్స్ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఫోర్ టు సిక్స్ గ్రామ్స్కి పర్ డే సాల్ట్ని రెస్ట్రిక్ట్ చేసి good amount of protein diet వీళ్ళల్లో కంపల్సరీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అలా వీళ్ళల్లో కూడా మళ్ళీ fresh fruits and vegetables compulsory తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మలబద్ధకం ఎక్కువగా ఉండే అవకాశము ఈ chronic liver disease, cirrhosis of liver ఉండే వాళ్ళల్లో ఉంటుంది. సో ఆ మలబద్ధకం రాకుండా పండ్లు, కాయగూరలు, ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ పార్ట్ ప్లే చేస్తుంది. Thank you.